కూర్చున్నాము. మా సీన్ అత్తన్న అత్తన్న అన్నాడు. ఇక ఎంతసేపు నిలుస్తున్నాడు కదా అని ఇక్కడ చెట్టు కింద ఇగో నీడ చూసుకొని అయితే ఇక్కడ కూర్చున్నాము. చూడుర్రి, వచ్చేదాకానేమో ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తాడని ఫోన్ చేసిండు. వచ్చిన తర్వాత చూడుర్రి, ఇగో మేమైతే ఇట్లా రోడ్డు మీద కూర్చున్నాము. ఇంకా అత్తలేడు, ఇంకొక 10 నిమిషాలు పడుతుంది ఆగుర్రి, నేను డ్యూటీలు ఉన్నా అత్తన్న ఏమన్నా కూర్చోర్రి అన్నాడు. ఈ ఏడ కూర్చున్నాడు కదా అని ఇగో చెట్టు కింద అయితే కూర్చున్నాం కదా.
ఆగలైతాను.
అగో వీడు బాధ ఇంటికాడ ఉన్నప్పుడు పని చేసిన వీనికైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకలి అవుతుంది మా చిన్నోడికైతే.
గీనే ఉన్నా అనుకున్నా నాకు తెలిసి.
ఇక వచ్చినాక పోదాం, మా పప్పు వచ్చినాక.
మీరు ఇంత బోండా
మళ్ళీ బోండానే తింటాడు. పొద్దున్నే బోండా తిన్నాడు, మళ్ళీ వీనికి బోండా పిచ్చి ఊకే చి. ఇప్పుడు రాంగా కూడా తిన్నాడు బోండాలే, మళ్ళీ బోండానే తింటాడట ఫ్రెండ్స్. మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్ గిట్ల చేతికి అంతనైతే. చిన్న కాయలు.
నీ మస్తు కొడతాడే నన్ను కూడా.
Hi friends, welcome to Palleturi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నామండి. వంట అయితే ఏం చేయలేదు ఈ రోజు. అయితే స్కూల్కి అయితే పోవాలి మా చిన్నోని అడ్మిషన్ కోసం అయితే. వంట అయితే ఏం చేయలేదు, నిన్నటిదే బగారా రైస్ ఉంది. ఇప్పుడైతే బోండా తీసుకున్నాము. బోండా తినేసి వాటర్ అయితే వేడైతేనే స్నానం అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇగో బోండా అయితే తీసుకున్నాము. అయ్యో మా చిన్నోడు తింటాండు. ఈరోజు అయితే అడ్మిషన్ కోసం అయితే పోతున్నాము. అక్కడ ఎగ్జామ్ పెడతారు, రాతావా మరి? పాస్ అవుతావా? అన్నీ నేర్చుకున్నావా? చూస్తాం అక్కడ, సరేనా? రాయకపోతే ఎట్లా ఇట్లా అంటావు?
చెప్పవు.
ఫ్రెండ్స్ ఇగో ఎగ్జామ్ రాస్తాడో రాయడో అని గొడవ పడతారు వీళ్ళిద్దరు.
నువ్వు రాయకపోతే నీ సంగతే ఉంటుంది బిడ్డ. అక్కడ కొట్టుడు అట్టే కొట్టుడు కొట్ట నిన్నాడ నువ్వు అనుకుంటున్నావు కానీ ఏదేమైనా దేశం మీసం తిప్పుతాం. కానీ బిడ్డ తొందరగా రాసుకో, ప్రాక్టీస్ చేసుకో.
నన్ను హాస్టల్లో పంపించకు. హాస్టల్ నేను సచ్చిన పోను.
చచ్చినాక ఎట్లా పోతారా? హాస్టల్లో ఒక్కరోజు ఉంచుకోరు నువ్వు తినే తిండికి.
అంటే ఊకే పెడతారు ఇట్లా, ఊకే పెడతారు. పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి అయిపోతుంది.
హాస్టల్లా ఇంటికాడ నీకు నైటే 2-3 సార్లు కావాలంటే కదా మెల్ల కొడతారు బయటికి.
చిన్న హాస్టల్ అయినా ఉందా?
ఉండవా? ఫోన్ వాళ్ళు ఇస్తారు నీకు? ఫోన్ వాళ్ళు ఇస్తారు పాపకు ఫోన్ చేయడానికి?
ఉందా ఫోను?
అక్కడ ఫోన్ ఉంటుందా?
ఉండకపోతే సార్ల దగ్గర
సార్ల దగ్గర ఉండి నీకు ఇస్తారా?
ఫోన్ చేస్తా.
ఫోన్ చేసి ఇంటికి వస్తాడు చూడు ఫ్రెండ్స్. ఇగో నేను కూడా తినాలి, ఇంకా కొంచెం ఇట్నే ఉన్నాం అనుకో నా బొండాలు కూడా మా పొట్టోడే తినేస్తాడు కదా.
నాది
నాకు చూడు రావు ఫస్ట్ తీసుకుంటాను.
నాది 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 ఉన్నది.
సరే
ఇది కొన్నాది ఇన్ని.
ఇగో ఇది నాదట. కారం ఉందా చట్నీ? మీ దగ్గర బోండానే మంచిగా ఉంటుంది అని చెప్తా కదా. కారం ఉంది చట్నీ. అబ్బా నువ్వు మంచిగా తింటున్నావా మరి కారం? మా చిన్నోడైతే ఇంట్లో ఇంత కొంచెం కారం ఉన్నది తినడు. చట్నీ అయితే ఫుల్ కారం ఉంది, అయినా కూడా తింటాను. ఇగో మా చిన్నోడు అడ్మిషన్ కోసం అయితే కరీంనగర్ అయితే పోతున్నాము. ఇక మా సీన్ అయితే మార్నింగ్ డ్యూటీకి పోయిండు. ఇక పొద్దున్నే పోదాం అనుకున్నాము, కానీ ఇక వాళ్ళ సార్ అయితే ఫోన్ చేసిన తర్వాత మా సీన్ అయితే వెళ్ళిపోయిండు. ఇప్పుడైతే మస్తు ఎండ కొడుతుంది మధ్యాహ్నం టైం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నడుచుకుంటూ ఆటో స్టాండ్ దాకా అయితే పోవాలి. ఇప్పుడైతే టైం అయితే 2 అయింది. ఇక అక్కడ స్కూల్లో ఎంత టైం అయిద్దో అయితే తెలియదు. ఎగ్జామ్ కూడా పెడతారట, మరి ఏ స్కూల్ అవుతుంది ఏంది అనేసి అయితే చూడాలి. మేమైతే ఒక 2 స్కూల్స్ అయితే అనుకున్నాము. ఇక ఫీజు అవన్నీ అయితే మొత్తం చూసిన తర్వాతనైతే చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోతున్నాము. ఇక మా చిన్నోడు చూడు, వాడికి లేదు టెన్షను, మాకున్నది.
ఇప్పుడు పర్సెంట్ వెళ్ళిపోతాను.
నీకు టెన్షన్ ఉందా స్కూల్ అని? వాడికి లేదు, ఎగ్జామ్ పెడతారు మరి ఎట్లా అన్నదైతే వాడికైతే బాధ లేదు.
ఏముంది?
నాకైతే టెన్షన్ అవుతుంది ఫుల్. ఇప్పుడైతే పోతున్నాము. అక్కడికి పోయిన తర్వాతనైతే ఏ స్కూల్కి పోతాం అనేసి అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తాం ఫ్రెండ్స్. Okay friends, bye.
Bye.
ఇగో పోదామని అయితే రెడీ అయినాం కదా. ఇల్లుకు తాళం వేసిన, ఇగో పర్స్ తీసుకున్నాము, అన్నీ అయిపోయినాయి. మమ్మీ నాకు ఇప్పుడు బాత్రూమ్ వస్తుంది అనేసి అయితే బాత్రూంలోకి పోయిండు. ఏమన్నా ఏం చేయాలనో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇగో మళ్ళీ అంటాడు తాళం వేసినాం కదా మమ్మీ మరి ఎట్లా అంటాడు. ఇంక ఇక్కడ చెప్పింది ఏమైంది, ఇంకా దారిలోకి పోయినాక మళ్ళీ ఇంటికి వద్దామంటే పెద్ద పరిశాన్ ఉండు వీటితోటి, మా చిన్నతోటి. ఇగో అన్నీ ఇట్లనే ఉంటాయి. అవు నల్ల కూడా సౌండ్ వస్తుంది. ఇప్పుడు నల్ల వచ్చింది అనుకో మళ్ళీ అట్లా 10-15 నిమిషాలు వేస్ట్ అవుతాయి. నల్ల వస్తుంది కావచ్చు ఫ్రెండ్స్. ఇగో ప్యాంట్ వేసుకుంటాను ఇప్పుడు వచ్చిండు. ఇంకా అక్కడే చెప్పలే పుణ్యం. నల్ల సౌండ్ నేను వస్తుంది రెడీ అడిగా.
అలే అలే
నల్ల వస్తుంది ఏంది అయిందా?
అత్తగా పోలేదు కదా మనం.
ఇంకొంచెం లేట్ అవుతుంది. అగో
పోదాం పా, ఎందుకన్నా మంచిగా నువ్వు కొంచెం.
అవి చూస్తారా, పోదాం పా తొందర ఎందుకైనా మంచిది అంటాడు. మనకే నీళ్ళు లేవాయే. పా చెప్పులేసుకో. అన్నాము నన్ను మొత్తం వీడియో తీసినావా అంటాడు. చిగ్గది పెడతారా డాడీ అన్న. నేను అమ్మ మమ్మీ నీకు వీడియోలో పిచ్చి నువ్వు పెట్టినా పెడతావు అంటాడు. నాకు వర్షం పడేటట్టున్నావు, ఇప్పటిదాకా పిచ్చి ఎండ కొట్టింది, ఎండలు ఎట్లా పోవాలనుకున్నాము.
అమ్మయ్యా దేవుడా బతికిచ్చినావు, దేవుడా బతికిచ్చినావు, దేవుడా బతికిద్దాం మంచిగా హ్యాపీ.
అయ్యో చల్లగా వస్తుంది, వర్షం పడుతుంది కావచ్చు. అవో నల్లేంద్ర డాడీ ఏం లేచిపోదామా మరి డ్రమ్ములా?
అలా వీసుకుంటుంది కాదు.
మరి ఎట్లా వచ్చినట్టే ఉంది. అయ్యే కన్నీగా ఈ బకెట్ నల్ల కాడ పెట్టరా ఎందుకైనా మంచిది. ఇది ఫ్రెండ్స్ ఇగో ఇవి అల్ల నేరేడు చెట్లు లేవు. ఒక్కటే ఉంది, పైన ఉన్నాయి. అందరు రెడీ. చెట్టు చూడు మస్తు కాయలు ఉంటాయి. నీకు తెలుసా అన్న ఉంటాయని వస్తున్నాయి. మస్తు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ గిట్లా చేతికి అంతనైతే. ఇప్పుడు ఎట్లా తీసుకోవాలి వాళ్ళకి రాంగా తీసుకున్నా చాలు. ఎట్లా ఏం చేసుకుంటావురా మళ్ళీ ఇవి తింటే గొంతు పడుతుంది, ఇప్పుడు
గొంతు పడుతుందంటే
గొంతులో తట్టుకున్నట్టు అవుతుంది.
వాటర్ కావాలి మళ్ళా.
ఇక ఫ్రెండ్స్ ఇన్ని అయితే తెంపుకున్నాము, జేబులో పోసుకో
పోయి
ఫ్రెండ్స్. ఇగో తింటారా? ఉందిరా
నీరా గిట్టి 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 చూపెట్టు.
చిన్న కాయలు
ఒకటి
మంచిగా లేవు, ఇంకా లేవా జేబులో? నేను తినేదే కావాలంటాడు మా చిన్నోడు.
మంచిగా మంచిగా బండ నీ మస్తు కొడతాడే నన్ను కూడా.
అసలు ఇంకొన్ని తెంపుకుంటే అయిపో కదా.
ముందే.
ఫ్రెండ్స్ ఇగో దిగినాము, మా సీన్ అయితే ఇంకా రాలేదు. వచ్చేసరికే ఉంటా అన్నాడు కదా, వచ్చేసరికే ఉంటా అన్నాడు. ఇగో ఇప్పుడే దిగినాము. బస్ స్టాండ్ అయితే ఇప్పుడు చూడుర్రి. ఇగో బస్ స్టాండ్ ముందే దిగినాము.
ఈడ కూర్చున్నాము. మా సీన్ అత్తన్న అత్తన్న అన్నాడు. ఇక ఎంతసేపు నిల్చున్నాడు కదా అని ఇగో ఇక్కడ చెట్టు కింద ఇగో నీడ చూసుకొని అయితే ఈడ కూర్చున్నాము. చూడుర్రి, వచ్చేదాకానేమో ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తాడని ఫోన్ చేసిండు. వచ్చిన తర్వాత చూడుర్రి, ఇగో మేమైతే ఇట్లా రోడ్డు మీద కూర్చున్నాము. ఇంకా అత్తలేడు, ఇంకొక 10 నిమిషాలు పడుతుంది ఆగుర్రి, నేను డ్యూటీలో ఉన్నా అత్తన్న ఏమన్నా కూర్చోర్రి అన్నాడు. ఈ ఏడ కూర్చున్నాడు కదా అని ఇగో చెట్టు కింద అయితే కూర్చున్నాం కదా.
ఆగలైతాను.
అగో వీడి బాధ వింది, ఇంటికాడ ఉన్నప్పుడు పని చేసిన వీనికైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకలి అవుతుంది మా చిన్నోడికైతే.
గిన్నె ఉన్నా అనుకున్నా నాకు తెలిసి.
ఇక వచ్చినాక పోదాం మా పప్పు వచ్చినాక.
ఈడ ఇంత బోండా.
మళ్ళీ బోండానే తింటాడు, పొద్దున్నే బోండా తిన్నాడు, మళ్ళీ వీనికి బోండా పిచ్చి ఊకే చి. ఇప్పుడు రాంగా కూడా తిన్నాడు బోండాలే, మళ్ళీ బోండానే తింటాడట ఫ్రెండ్స్. ఇక ఎప్పుడు వస్తాడో మా సీను.
పట్టదా.
ఫ్రెండ్స్ ఇక మా సీన్ అయితే వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక స్కూల్కి అయితే వచ్చినాము. వీళ్ళైతే వేరే వాళ్ళు, తనైతే ప్రిన్సిపల్ సారు. ఇక్కడైతే చూడండి అగో సార్ అయితే వెళ్తాండు కదా అట్లా. నేను చిన్నప్పుడు చదువుకున్న సారు, మాకైతే తెలుగు టీచర్ ఆ సార్ అయితే. మేమైతే ఉండే ఇల్లు ఉంది కదా, మా ఇంట్లోనే స్కూల్ ఉండే, మా ఇంట్లోనే ఈ సార్ వాళ్ళు అయితే చెప్పేది. అక్కడికి పోయిన తర్వాత నాకైతే షాక్ అనిపించింది. చూసిన తర్వాత, ఆ సార్ని చూసిన తర్వాత ఫుల్ హ్యాపీ అనిపించింది. అవి చూడండి, ఇక ఫ్రంట్ సైడ్ నుంచి ఏం తీయాలి కదా అనేసి అయితే బ్యాక్ సైడ్ నుండి అయితే తీసిన. ఇక మా చిన్నోని వాళ్ళ స్కూల్ అయితే ఇదే, మస్తు పెద్దగా ఉంది. ఇగో ఇక్కడ స్టార్టింగ్ నుండి అటు లాస్ట్ ఎండింగ్ దాకా ఫ్రెండ్స్. ఇక ఈ స్కూల్ అయితే ఫిక్స్ అయినాము. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వీడియో పెద్దగా అవుతుంది కదా అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మేమైతే హోటల్కి వెళ్ళినాము, ఆ వీడియో అయితే వస్తుంది. Okay friends, bye, subscribe.